హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు vlog వచ్చేసి చూస్తున్నారు కదా, అవి పిక్కలు అమ్మ పంపించింది. ఇవి కూడా అమ్మ పంపించిన వాటిలో ఇవి కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ముందు కొంత వీడియో అయితే నేను షేర్ చేశాను, అది చూడకపోతే ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. నచ్చితే కనుక ఆ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.
వేసి లగ్గాను బొజ్జ పెడుతుందమ్మా. బొజ్జుందిలే.
లోపల చూస్తాను.
దాచేస్తుంది ఫోను. మరి అది
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మార్నింగ్ vlog అనమాట. ఇంకా నేను ఆ పనులన్నీ చేసుకుంటే ఈ లోపు అయితే అందరూ లేచేశారు. ఇంక లేచేసరికి ఎజ్జు కూడా లేచేసింది. ఇది ఏం చేస్తుందంటే వాడు చెర్రీ ఏం చేస్తున్నాడంటే ఫోన్ చూస్తున్నాడు. లేచిన వెంటనే ఫోన్ చూస్తున్నాడు. నువ్వు ఫోన్ చూస్తావా అని చెప్పేసి వాడి దగ్గర నుంచి లాక్కొని వచ్చేసి ఇలా దాచేస్తుంది అనమాట ఫోన్ని. నేను ఇవ్వను, నువ్వు చూడొద్దు అని చెప్పేసి. ఎంత వేషాలు వేస్తుందంటే దాని వేషాలకి రోజు అసలు ఎలా గడుస్తున్నాయో కూడా మాకు తెలియటం లేదు. ఆ విధంగా అయితే రోజులైతే గడిచిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా రోజంతా సందడితోనే మొదలవుతుంది మా ఇంట్లో అయితే మాత్రం. మా ఇల్లు కూడా చాలా చిన్నగా ఉంటుందన్నమాట. అందుకని ఇరుకుగా ఇంట్లో ఉన్నప్పుడు, జనాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా హడావడి మామూలుగా ఉండదు. ఆ విధంగా అయితే ఉంది. ఇంకా దేవి కూడా లేచేసి ఆ తేగలు తెచ్చింది, అమ్మ వాళ్ళ ఇంటి తెచ్చింది కదా, అవన్నీ క్లీన్గా చేసేసి ఉడికిస్తుంది అనమాట. అయితే ఇంటి దగ్గర అయితే ఇవి క్లీన్ చేసి తేలేదు, ఎందుకంటే అవి తొక్క ఎప్పుడైతే తీసేస్తామో అప్పటి నుంచి అవి కొంచెం వాడిపోతాయంట. అందుకని చెప్పేసి అమ్మ ఏంటంటే అవి క్లీన్ చేయకుండా అసలు అలా తొక్కలతో పాటే పంపించేసింది. అప్పుడు అవి ఇక్కడ ఎన్నాళ్ళు ఉన్నా సరే అవి తొక్క తీనంత వరకు కొంచెం ఫ్రెష్గానే ఉంటాయని చెప్పేసి అలా పంపించింది అనమాట. అందుకని చెప్పేసి అవన్నీ కట్ చేస్తూ ఉంది తను. ఇంకా వీళ్ళు మార్నింగ్ లేచి బెసల కోసం బ్రష్లు ఎవరు చేయాలి, ఫస్ట్ ఎవరు చేయాలి, ఇవన్నీ డిసైడ్ చేసుకోవడానికి వాళ్ళకి టైం సరిపోతుంది. ఇంకా ప్రతిదీ మాటి మాటికి చెప్పడం అనమాట. బ్రష్ చేయండి, స్నానం చేయండి, తినాలి కదా, అది ఇది అని చెప్పేసి ఇంకా వీళ్ళతో టైం అంతా అలా సరిపోతుంది. అయితే ఈరోజు ఏంటంటే సండే మార్కెట్కి వెళ్దామని చెప్పేసి త్వరగా వీళ్ళ పనులు అయిపోతే మార్కెట్కి వెళ్ళాలన్నమాట. ఆ పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి ఓన్లీ ఎజ్జుని మాత్రమే తీసుకెళ్దామని చెప్పేసి ప్లానింగ్ అనమాట. అందుకోసం వీళ్ళని ప్రతి పని త్వరగా చేయమంటే అస్సలు చేయటం లేదు.
సింబాద్ the siren అని పిలుస్తారు.
ఎందుకు ఎందుకే అమ్మ అక్కడ ఉంది,
తాగుతావా?
నేను మరబెడతాను.
తాగుతావా? మరి చిన్న ఫస్ట్ వేయాలి, ఫస్ట్ లాగా తాగదు మళ్ళీ.
ఇంకా అక్కడ దేవి అయితే తేగల పని అయిపోయింది. అది అయిపోయిన తర్వాత కొబ్బరి అన్నం చేద్దాము ఇవాళ లంచ్లోకి అని చెప్పేసి కొబ్బరికాయ తను తీసి పెడుతుంది అనమాట. అన్నీ తీసి పెట్టేస్తుంది. ఇక్కడ నేనైతే మా కోసం ఉప్మా చేస్తున్నాను. పిల్లలకైతే బ్రెడ్ జాము తినేస్తానన్నారు. అవి కూడా బ్రెడ్ టోస్ట్ చేసి ఇమ్మని చెప్పేసారు అన్నారనమాట. అందుకని అవి అయితే కాల్చుతున్నాను. ఇంకా వాళ్ళకి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇదే, బ్రెడ్ కాల్చేసి జామ్ ఇచ్చేస్తాను, వాళ్ళు తినేస్తారు. మాకైతే ఉప్మా చేసుకుంటున్నాము. ఇంకా పక్కన ఇవన్నీ చేస్తూనే ఇంక ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాను అనమాట. లంచ్ కోసం కూడా ప్రిపరేషన్ కొంతవరకు చేసుకొని వెళ్తే బజార్కి వచ్చాక కంగారు ఉండదు, లేదంటే వీళ్ళు ఇంకా ఆగరు చేసేదాకా ఏది కూడాను, ఇంకా అరుస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి మ్యాక్సిమం పనులన్నీ చేసుకొని బజార్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. అందుకని దేవికి ఇక్కడ కొబ్బరి కూడా వలిచేస్తే పాలు అవన్నీ తీసి పక్కన పెట్టేసి అప్పుడు వెళ్తాను. ఇంకా వచ్చాక నీట్గా అయితే మనం హడావడి లేకుండా వంట అనేది చేసుకోవచ్చు. అయితే ఎజ్జుకి ఇప్పుడిప్పుడు మాటలు రావడం కొంచెం మొదలయ్యాయి అనమాట. అందుకని తన మాటలు చాలా ముద్దు ముద్దుగా ఉంటున్నాయి. కాకపోతే ఇంట్లో కొంచెం జనాలు ఎక్కువగా ఉండడం వల్ల తన సౌండ్సే కాకుండా మిగతావి కూడా ఎక్స్ట్రా సౌండ్స్ అన్నీ కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంటున్నాయి. అందుకని తీసేసాను అనమాట. అస్సలు ఎన్ని మాటలు మాట్లాడుతుందో, కొత్తగా మాటలు వస్తున్నాయి కదా ఏదేదో మాట్లాడాలి అనుకుంటుంది, అసలు అర్థం కావు తన ఎక్స్ప్రెషన్స్, తన మాటలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా తీగలు కూడా ఉడికించేస్తున్నాను. ఉప్పు వేసి ఉడికించేస్తే మాత్రం చాలా బాగుంటాయి. ఇవైతే మా వారికి చాలా ఇష్టం తేగలు. ఇక్కడికి ఈ సీజన్లోనే దొరుకుతాయి, కానీ ఈ సీజన్లో ఎప్పుడు మేము ఊరు వెళ్ళం అనమాట. అందుకని చెప్పేసి తీగలు అయితే తినడం చాలా తక్కువ. ఇంక వీళ్ళు వచ్చారు కదా అందుకనేసి వాటితో పాటు పట్టుకొని వచ్చింది. ఈ పిక్కలు అయితే మాత్రం అమ్మమ్మ తెస్తుంది, బజా సంతకంటారు కదా మన వైపు, అటువంటి సంతల్లోంచి తెస్తుంది అనమాట. అవంటే నాకు చాలా ఇష్టం. అవి ఇక్కడ దొరకవు, అందుకే అవి కూడా కొంచెం ఎక్కువగానే తెప్పించుకున్నాను ఫ్రిడ్జ్లో పెట్టేద్దామనేసి. ఇంకా ఇంట్లో ఎన్ని పనులు అయితే అన్ని పనులు అయిపోయించేసి ఫ్రెష్ అయిపోయి అయితే బజార్కి వచ్చాను. మీకు ఇప్పటి వరకు మేము ఉండే ఏరియాలో bajar ఎలా ఉంటుందో చూపించలేదు కదా, ఈరోజు అయితే చూపించేస్తాను చూడండి. ఇంకా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు bajar అయితే చాలా పెద్దగానే ఉంటుంది. ఒక సైడ్ అలాగా మెహన్వీ ఉంటుంది, ఒక సైడ్ అలాగా వెజెస్ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. మార్నింగ్ పూట ఇలా ఉంటుంది. ఇది మళ్ళీ మధ్యాహ్నం చేసంటే ఇంత ఫ్రెష్గా ఉండవు, చాలా ఇన్ని షాపులు కూడా ఉండవు, చాలా తక్కువ ఉంటాయి. ఇంకా మధ్యాహ్నం చేసి మనం మధ్యాహ్నం లోపే వెళ్ళామంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. అసలు ఎన్ని కొట్లు ఉంటాయంటే చాలా ఉంటాయన్నమాట. రేట్లు కూడా బాగుంటాయి. ఉదయం టైంలో అన్నీ బేరం అలాంటివి ఉండవు, కానీ రేట్ అయితే మాత్రం మధ్యాహ్నంతో పోల్చుకుంటే మార్నింగ్ పూట కొంచెం వేరేలా ఉంటాయి. ఇంటికి వచ్చే బజార్లు ఉంటాయి కదా, అవి కొంచెం అయితే దీనికన్నా ఒక ఫైవ్ రూపీస్ ఎక్కువగానే ఉంటుంది ఈ మెయిన్ bajar కన్నా. ఇక్కడ మనం వెళ్ళి తీసుకుంటాం కదా, కొంచెం ఫైవ్ రూపీస్ అయితే తక్కువగానే ఉంటుంది అనమాట. అక్కడ రేట్లు కూడా బాగుంటాయి. అంటే ఒక అరకిలో అయితే వేరే రేట్ చెప్తారు, కిలో అంటే వేరే రేట్ చెప్తారు. అంటే ఎక్కువ క్వాంటిటీలో ఒక కిలో వరకు మనం తీసుకున్నామంటే రేట్లు మాత్రం చాలా కలిసి వస్తాయి. ఇక్కడ ఇంకా vegetables అన్నీ తీసుకుంటా ఉన్నాను. ఇంకా నాకు బజార్కి వెళ్తే నెంబర్ ఆఫ్ దొరుకుతాయి, ఇది దొరకదు అది దొరకదు అని కాకుండా ఒకే దగ్గర అన్నీ తీసుకోవచ్చు, మనకి ఏం కావాలితే అవి. కాకపోతే బజార్కి వెళ్ళడానికి ఒకే రీజను నాకు నచ్చదనమాట, ఆ వెయిట్ అలా పట్టుకొని తిరుగుతూనే ఉండాలి. అసలు ఎంత చూడండి స్టార్టింగ్లో అంత ఫ్రీగా నడిచేస్తున్నానా, ఎండింగ్ అయ్యేసరికి నా పరిస్థితి ఇలా ఉండదు అసలు, అసలు నడవలేను ఆ లగేజ్ పట్టుకొని. అందుకనే నేను బజార్కి వెళ్ళను అనమాట. ఇంకా బజార్కి వెళ్ళాము, అంత దూరం వెళ్ళాము అంటే ఎక్కువ కొనుక్కుంటేనే కదా బాగుంటుంది. ఒకటి రెండు కోసం అంత దూరం మనం వెళ్ళడం కూడా వేస్ట్. అంటే ఎంతో ఎక్కువ దూరం అని కాదు, నాకైతే జస్ట్ ఒక్క టెన్ మినిట్స్ బజార్కి. కాకపోతే అది కూడా వెళ్ళడం వేస్టే కదా ఒకటి రెండు ఐటమ్స్ కోసం. కానీ బజార్కి వెళ్తే మాత్రం చాలా తక్కువ రేటుకి ఉంటాయి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాకపోతే ఇదే కారణం అనమాట, నేను అందుకోసం వెళ్ళను బజార్కి. ఆ వెయిట్ మోసుకొని రాలేక, ఎక్కువ సామాన్లు తెచ్చాక అవి కడిగి ఫ్రిడ్జ్లో పెట్టి అవన్నీ ఎక్కువ పని అయిపోతుందని ఎక్కువగా వెళ్ళను అనమాట. ఇంటి దగ్గరికే వస్తారు, బళ్ళ మీద వస్తారనమాట. రోజు తప్పించి రోజు నాకేం కావాలో కొంచెం కొంచెంగా అన్నీ తీసేసుకుంటాను. ఇంక ఈరోజైతే ఇంకా దేవి, మామయ్య, పాప అందరూ ఉన్నారు కాబట్టి ఎలాగో ఎక్కువగానే కావాలి కాబట్టి అన్నీ ఎక్కువగా తీసుకున్నాను. అందరూ ఉన్నాం కాబట్టి ఒక పని ఒక పని షేర్ చేసుకుంటే అది కూడా షేరింగ్లో కూడా పని తక్కువగా అయిపోద్ది, అందుకని చెప్పేసి అన్నీ తీసేసుకున్నాను. ఇవన్నీ నీట్గా చేసుకొని పెట్టుకోపటికి ఒక మళ్ళీ కాసేపు అయితే పడుతుంది. చూసారు కదా నా పరిస్థితి, అసలు ఆ బ్యాగ్తో అసలు మోయలేకుండా కొనేసాను. తర్వాత ఇంకా అసలు అవ్వలేదు, చూసారు కదా ఇద్దరు షేర్ చేసుకొని నడుస్తున్నాము. స్టార్టింగ్లో చక్కగా ఒకదాన్ని పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నాను, ఇంకా అందుకనే ఇదే కారణం అనమాట, మొయ్యలేకే వెళ్ళను. ఇంకా చూసారు కదా ఇవి కందికాయలు. కందికాయలు మాత్రం ఈ సీజన్లో మంచిగా దొరుకుతాయండి ఇక్కడ. అవైతే కూడా కొంచెం తీసుకున్నాను, పిల్లలు తింటారు కదా టైంపాస్కి అని చెప్పేసి. ఇదనే కాదు ప్రతిదీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా పచ్చి బఠానీ కూడా ఇప్పుడు కిలో అయితే యాభై రూపాయలు ఉంది, తగ్గింది, అందుకని చెప్పేసి అవి కూడా కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. స్ట్రాబెర్రీ వచ్చేసి ఒక బాక్స్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంది. ఉల్లిపాయలు ఒక థర్టీ రూపీస్ ఉన్నాయి కిలో. ఇలా చాలా రీజనబుల్గా ఉన్నాయి రేట్లు అయితే. ఇంకా bajar అంతా అయిపోయి తిరిగి తిరిగి దాహం అయితే వేసింది. చక్కగా ఫ్రెష్గా బోండాలు అయితే కనిపించాయి. ఇంకా బోండాలు తాగేసి, నాకున్న అది బ్యాడ్ హ్యాబిటో గుడ్ హ్యాబిటో తెలీదు, అందులో ఉన్న గుజ్జును మాత్రం వదలను, అది మాత్రం అక్కడే కొట్టించుకొని తినేస్తాను అనమాట. నీళ్ళు తాగేసి చక్కగా తినేసి కడుపు నింపేసుకున్నా. ఇంకా లగేజ్ మొత్తం కార్లో పెట్టుకొని వెళ్ళిపోతున్నాము. ఇంకా వీళ్ళ కోసం ఒక స్పెషల్ తీసుకొచ్చారు, అదేంటో మీరు కూడా చూపిస్తాను చూడండి. అదిగో కోన్ అనమాట, hot cone అంటారు ఇక్కడ, గుజరాత్లో దొరుకుతుంది ఇది. ఈ స్వీ ఈ ఐటెం అయితే మాత్రం మనకు ఆంధ్రాలో నేను చూడలేదు, మేము పుట్టి పెరిగింది అక్కడే కాబట్టి ఇప్పటికొచ్చి మేము ఆంధ్రాలో ఎప్పుడూ తినలేదు, చూడలేదు, గుజరాత్లోనే చూసామన్నమాట. హాట్ కోన్ చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపలేమో పలుకులతో కర్రీ పెట్టిస్తారు, అది కూడా బాగుంటుంది. అది చక్కగా తినేసి ఇంకా పిల్లల కోసం కొన్ని బోండాలు అయితే తెచ్చాము.
ఇంకా వాళ్ళకి కూడా రాగానే ఎక్కడక్కడ వదిలేసి కాసేపు అయితే నేను కూర్చుండిపోయాను. నాకు ఇంకా నా వల్ల కాదు, ఎక్కువసేపు పట్టింది bajar లో, ఒక టూ అవర్స్ అలా పట్టేసింది అనమాట. అందుకని చెప్పేసి అన్నీ ఒక దగ్గర పెట్టేసి హాయిగా కూర్చున్నాను. ఇంకా దేవి అయితే తెచ్చిన బొండాలు పిల్లలందరికీ అయితే ఇచ్చేస్తుంది, వాళ్ళు కూడా తాగేస్తే ఒక పని అయిపోద్ది అని చెప్పేసి. ఇంకా వంట డ్యూటీకి వెళ్ళాలండి దీని తర్వాత. ఇంకా అసలు బయటకు వెళ్ళి వచ్చి వంట చేయాలంటే భలే చిరాకు, కానీ తప్పదు. అందుకే మ్యాక్సిమం ఈ బజార్లకి ఇవన్నీ వెళ్ళడం కన్నా చక్కగా ఇంటికి వస్తాయి కదా, ఒకటో రెండో ఐటమ్స్ తీసుకొని ఏ రోజుకి అవి తీసుకొని శుభ్రంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళు కూడా చూసినట్టు ఉంటుంది, మీకు కూడా ఒకసారి అలా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఇంకా అయిపోయిందండి ఇక్కడతో ఇవంతా. ఇంకా లంచ్ ప్రిపరేషన్కి అయితే వచ్చేస్తున్నాను. ఆల్రెడీ ఇవన్నీ చేసుకొనే వెళ్ళాను. ఇక్కడ two glasses of basmati rice అనమాట. అవి ఒక్కసారి కడిగి నానపెట్టేశాను. అల్లం వెల్లుల్లిపాయ paste, whole garam masala, green peas, ఇవి వచ్చేసి కాజు, ఉల్లిపాయలు అన్నీ నీట్గా చేసుకొని వెళ్ళాను అనమాట. ఇంకొచ్చాక అలాగా వండేద్దామని చెప్పేసి అన్నీ పెట్టేసుకొని వెళ్ళాను. దేవి ఉదయాన్నే కొబ్బరికాయ ఒలిచేసింది కదా, కొబ్బరి పాలు కూడా తీసేసాను. అగోండి అక్కడ కొబ్బరి పాలు కూడా రెడీ అనమాట. ఇంకైతే దీన్ని తాలింపు నేను ఎలా వేస్తానో చెప్తున్నాను. ఇందులో ఏమైనా కరెక్షన్స్ ఉంటే కామెంట్ చేయండి, మీరు ఎలా చేసుకుంటారో అనేసి. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసుకున్నాను, నేను కుక్కర్లోనే చేసేస్తున్నాను. కుక్కర్ పెట్టేసి నెయ్యి వేసుకున్నా. నెయ్యిలో కొన్ని కాజు, కొన్ని కిస్మిస్ వేపు అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇది మా పిల్లలకి మా వారికి కూడా చాలా ఇష్టం. బిర్యానీలో కాజు కిస్మిస్ వేపి వేస్తే, చివర్లో వేస్తే అవి క్రంచీగా ఉంటాయి కదా, అవి ఇష్టం అనమాట వాళ్ళకి, అందుకనే వేస్తూ ఉంటాను. ఇంకా అవి వేసేసిన తర్వాత జీలకర్ర, హోల్ గరం మసాలా, మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, పువ్వు ఇవన్నీ మంచిగా వేపేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకు కూడా కూడా వేస్తారు, అదైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంట్లో లేదు, అందుకని చెప్పేసి నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. అవి మంచిగా వేగిన తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ అయితే మాత్రం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే చాలా బాగుంటుందండి. కొబ్బరి అన్నంలో ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఆ రెడ్గా వచ్చిన తర్వాత గ్రీన్ పీస్, కాజు, క్యారెట్ అవి కూడా కొంచెమే వేగాలి, క్యారెట్ను గ్రీన్ పీసు, ఎందుకంటే మనం రైస్కి ప్రెజర్ పెడతాం కదా, అప్పుడు బాగా కుక్ అయిపోతాయి. అందుకనే ఇప్పుడు మనం వేపుకునేటప్పుడు చాలా కొంచెం వేపుకున్నట్లయితే ఆ కుక్ అయినప్పటికీ మనకి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ మంచిగా వేగాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకొని మనం తీసుకున్న కొబ్బరి పాలను వేసేసుకోవాలి. ఇక్కడ నేను టూ గ్లాసు రైస్ తీసుకున్నాను కాబట్టి నేను వచ్చేసి త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వచ్చేసి కొబ్బరి పాలు తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ వచ్చేసి వాటర్ తీసుకున్నాను అనమాట. నేనైతే వన్ ఒకటికి రెండు వేసేసానండి. బాస్మతి రైసే అయినా సరే నేను ఒకటికి రెండు వేసేసాను. పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ క్వాంటిటీకి తినేలాగా వేసాను అనమాట. పలుగ్గా ఉంటే వాళ్ళు తినరు, అందుకే కొంచెం మెత్తగా చేశాను. మీరు మాత్రం కొంచెం ఒక హాఫ్ గ్లాస్ అనేది వాటర్ తగ్గించుకుంటే కరెక్ట్గా పలుగ్గా బాగుంటుంది. నేను పిల్లల కోసం మాత్రం ఇలా కొంచెం పలుగ్గానే చేశాను. ఇలా కొబ్బరి పాలు కొంచెం పొంగు వస్తున్నప్పుడు రైస్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసి వేసేసుకొని టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, టూ విజిల్స్ తర్వాత చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను దీని మీద కొత్తిమీర, కాజు, కిస్మిస్ వేపు పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంకింతే అండి, నేనైతే కొబ్బరి అన్నాన్ని ఇలాగే చేస్తాను. ఇది మసాలా గ్రేవీ ఉన్న కర్రీస్తో ఏదైనా సరే భలే కమ్మగా ఉంటుంది, లేదా ఇలాగే తిన్నా సరే భలే కమ్మగా ఉంటుంది, బాగుంటుంది కొబ్బరి అన్నం. నా స్టైల్ అయితే ఇదనమాట. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇంతేనండి ఈరోజు vlog అయితే. vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఛానల్ కొత్తగా విజిట్ చేసినట్లయితే ఒక్కసారి ఛానల్ చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. For more videos subscribe my channel. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుద్దాం.